నేషనల్ మీడియాలో ఇండియా టుడే అనే ఒక ఛానల్లో ఒక కథనం కంటిన్యూస్గా నిన్నటి నుంచి వస్తూ ఉంది. ఏంటి అంటే 500 కోట్లతో ప్రజల డబ్బుతో, ట్యాక్స్ పేయర్స్ డబ్బుతో లావిష్గా తను ఉండటానికి, తన మంత్రివర్గం ఉండటానికి, తన సహచరగణం ఉండటానికి 500 కోట్ల రూపాయలు తగలెట్టేసి విశాఖపట్నంలో రిషికొండ బార్డర్లో ఒక శీష్ మహల్ కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది నిరుపయోగంగా పడి ఉంది. దాన్ని ఏం చేయాలో అర్థం కాక ప్రభుత్వం మల్లగుల్లాలు పడతా ఉంది. దీని గురించి ప్రజల మధ్యన డిబేట్ రావాలి అన్నట్టుగా ఒక ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డికి తను చేసుకోవటం చెప్పటం రాదు, తను ఏం చేయాలనుకుంటున్నాడో అది జనాలకు చెప్పటం రాదు. జనాల ముందర న్యాయపరంగా కొన్ని చిక్కులు ఉంటాయి కొన్ని మాటలు చెప్పటానికి. వాటిని దాటవేసి వాటిని మేనేజ్ చేసుకుంటూ ప్రజలకు నిజం చెప్పటం కూడా రాని నాయకుడైతే ఎవరన్నా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 3 క్యాపిటల్స్ మనం పెట్టాలనుకున్నాం అంటే ysrcp పార్టీ. ఒకటి Visakhapatnam, Amaravati and Kurnool. Actually this is very good concept. Actually 3 capitals అని చెప్పి టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి ఒక భయంకరమైన తేడా ఉందండి, చెప్తాను వినండి. తాము చెయ్యాలనుకుంది చేస్తూ జనాలకు వినిపించాల్సింది వినిపించటానికి ఏమాత్రం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటారండి టీడీపీ వాళ్ళు. వాళ్ళు ఏం చేయాలో అదే చేస్తారు, కానీ ఏది వినిపించాలో అదే వినిపిస్తారు. ఎగ్జాంపుల్, ఇప్పుడు హామీలు, 6 సూపర్ 6 హామీలు, దానిలో అటాచ్ అయ్యి ఉన్న మెనీ సబ్ హామీలు ఒక్కటి కూడా సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, ఒక పింఛన్ పథకం లాంటి చిన్న చిన్నవి కాకుండా. కానీ ప్రతిరోజు ఇది మంచి ప్రభుత్వం, మేమన్నీ అమలు చేస్తున్నాము, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మీలాంటి నాలాంటి వీడియోల్లో చూసే వాళ్లకు ప్రజలు సంతోషంగా ఉన్నారో తెలియదు, మనకు తెలియదు. ప్రతి ఒక్కడి ప్రజలు అంటే ఇండివిజువల్ హౌసెస్, వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళు సంతోషంగా ఉన్నారో మనం చూడం, ఏదో గుంపులో మాట్లాడుకోవడం తప్ప మనం చూడము, వినము. పైగా ఇప్పుడైతే అందరూ సెగ్రిగేటెడ్ న్యూట్రల్ ఫ్యామిలీస్, అవతల కొంపలో ఏం జరుగుతుందో మనకు తెలీదు. అది పరిస్థితి. అందరూ సంతోషంగా ఉన్నారు ఇలా చెప్పడం రావాలి. మేము అన్నీ ఇస్తున్నాము, ఇస్తున్నారేమో ప్రభుత్వం, మనకు తెలియట్లేదేమో, వైసీపీ వాళ్ళు నిందలేస్తున్నారేమో అనుకునే పరిస్థితి. కానీ గ్రౌండ్ రియాలిటీ వేరుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే కంపెనీలు తెచ్చాడు, సంక్షేమము చేశాడు, ఎందరి మనుషుల జీవితాల్లోనూ వెలుగులు నింపాడు. అసలు కోవిడ్ టైంలో పథకాలు ఇచ్చాను అన్న విషయం ప్రమోట్ చేసుకోవటం కూడా రాదు జగన్మోహన్ రెడ్డికి. అసలు కోవిడ్ టైంలో చంద్రబాబు నాయుడు గారే కోవిడ్ టైంలో ఉండుంటే ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, కోవిడ్ చాలా కష్టకాలం, రాష్ట్ర ఖజానా నిల్లు, మీకు హామీలు ఇవ్వటం కుదరదు, దయచేసి అర్థం చేసుకోవాలి, మీరు కూడా ఈ సమాజంలో బాధ్యత తీసుకోవాలని చెప్పి కన్విన్స్ చేసి హామీలన్నీ ఆపేసేవారు.
ఆయన మాటలు విని నిజంగా పేదోడు కూడా కడుపుతో ఆకలితో చచ్చిపోతాను, ఆ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలే పొట్టి శ్రీరాముల్లాగా ఫీల్ అయిపోయేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ ఇచ్చి, అరే బాబు మీకు ఈ కష్టకాలంలో పథకాలు ఇస్తున్నాను, ఈ కష్టం ఎలా ఉందో తెలుసా అని చెప్పుకోవటం కూడా రాదు. కోవిడ్ అనే టైంలో పథకాలు ఇవ్వటం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్పులు తెచ్చి మరీ పథకాలు ఇవ్వటం అనేది ఏ నాయకుడు చేయలేదు. కానీ దాన్ని నువ్వు చెప్పుకో. ఏం చేయాలి? చెప్పుకుంటేనే కదా. ఇప్పుడు పేదవాడికి వాడి ప్లేట్లోకి అన్నము కోవిడ్ టైంలో వచ్చింది అంటే ఇది ఎంత కష్టంగా వచ్చిందో వాడికి చెప్పకపోతే, ఇది నా హక్కు, ఎవడి కోసం ఇస్తున్నాను, ప్రజల సొమ్ము ఇస్తున్నాను అని అన్న మనుషులను కూడా నేను విన్నానండి. ఇప్పుడు అదే మనిషి చంద్రబాబు ప్రాక్టికల్గా నేను మాకు పనిచేసే వాళ్ళ దగ్గర కూడా విన్నా నేను, ఏష్నాం సార్ ఓటు ఏదో వస్తుందని ఇప్పటిదాకా ఒక్క రూపాయి రాలేదని బాధపడుతూ ఉన్నారు. అది పరిస్థితి. చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, ఇది రాజకీయం. ఇది కూడా రాదు జగన్మోహన్ రెడ్డికి. 3 రాజధానుల విషయంలో విశాఖపట్నాన్ని డెవలప్ చేస్తున్నారు, that is the truth. ఆ 3 రాజధానులు అని చెప్పకుండా 3 ప్రాంతాల అభివృద్ధిని వాళ్ళు కోట్ చేసి ఉండొచ్చు. సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీని కోట్ చేయాల్సిన అవసరం ఏముంది? మేము 3 ప్రాంతాల సమగ్ర అభివృద్ధిని చేసుకుంటూ 3 ప్రాంతాల్లో ఒక పవర్ పాయింట్స్ని పెట్టి అక్కడి నుంచి మేము పాలనను సాగిస్తామని కూడా చెప్పుండొచ్చు. అది చెప్పటం రాదు. విశాఖపట్నంలో ఆ శీష్ మహల్, అది శీష్ మహల్ కాదు, ప్రజల కోసం, లెజిస్లేచర్ కోసం, ఎగ్జిక్యూటివ్గా మనం క్యాపిటల్ కడుతున్నాం కదా విశాఖపట్నము, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నాం. చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకు చెప్పుకోలేమంటే టీడీపీ వాళ్ళు 3 రాజధానులు అనగానే కోర్టులో కేసేశారు. అమరావతికి అన్యాయం జరుగుతుంది, 33,000 మంది రైతులకు అన్యాయం జరుగుతుంది, సిఆర్డీఏ చట్టం రద్దుకు జగన్ చేసిన ప్రయత్నాలను ఛాలెంజ్ చేస్తూ కోర్టులో కేసేశారు. ఇటువంటి కేసుల ప్రతిఫలంగా తాను చెప్పుకోవాల్సింది కూడా చెప్పుకోలేకపోయాడు. ఈ కేసులు పడుతున్నాయి అని అన్నప్పుడు దాన్ని సరిగ్గా రాజకీయంగా లీగల్గా ఎదుర్కొనే సలహాదారులు ఏమైపోయారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ప్రతిదీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని అనలేం, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అతన్ని గైడెన్స్ చేయాలి. ఇవన్నీ సమస్యలండి, ఇవన్నీ పార్టీ అంతర్గత సమస్యలు. ఒక పార్టీలో ఒక నాయకుడు ఎదుర్కోకూడనటువంటి సమస్యలు. చంద్రబాబు నాయుడు గారి చుట్టూ ఉన్న వ్యక్తుల్లో ఆయనను నడిపించేది ఒక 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 సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏంటంటే కంప్లీట్గా వాళ్ళ బెనిఫిట్స్ని బేస్ చేసుకుని నడిపిస్తారు. కానీ ఆ బెనిఫిట్స్లో మిగతా వాళ్ళు సఫర్ కాకుండా చాలా జాగ్రత్తగా స్టెప్స్ తీసుకుంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఏంటంటే అతని చుట్టూ ఉన్న వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్తున్నారో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేని విషయాలలో కూడా ఆయన ఇన్వాల్వ్ చేసి ఆయన బదనాం చేసే పనులు జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్, నిన్న విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి సమస్య వచ్చిండొచ్చు, ఆయనతో సమస్య ఉండుండొచ్చు, ఈగో ప్రాబ్లమ్స్ వచ్చిండొచ్చు. నిజమైన మంచి కోరుకునేవాడు లోపల చెప్పాలి, చెడు కోరుకునేవాడే బయట చెప్పాలి. సరే, ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని నేను మంచి కోరుకుంటున్నాను, నేను సీఎం అవ్వాలనుకో, నేను మంచిగా రాజకీయ భవిష్యత్తు ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు. కానీ అతను చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పేసి వెళ్ళిపోయాడు మీడియాలో. వీటన్నిటినీ పార్టీ ఇంటర్నల్ ఆర్గనైజేషన్ చాలా ప్లాన్డ్గా డిసైడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, పార్టీలో చాలామంది నెగిటివ్ సోల్స్ ఉండారండి, ప్రతి పార్టీలో ఉంటారు, బయటికి వచ్చి రోత మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని కంట్రోల్ చేసే మెకానిజం కూడా ప్రతి పార్టీలో ఉండాలి. ఏదేమైనా విశాఖపట్నంలో శీష్ మహల్ గురించి మాట్లాడుతున్న nationalist media, including Andhra Pradesh media, తప్పు ఏంటంటే మీరు చెయ్యాలనుకుంది జనంకి చెప్పలేకపోయారు, న్యాయ వ్యవస్థల్లో వచ్చిన చిక్కుముల్ని విప్పలేకపోయారు. ఈరోజు అదొక శీష్ మహల్ అని ఎవడో అంటుంటే దానికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి. లేదు, అది ప్రభుత్వంలో భాగంగా మేము కట్టాము, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్లో భాగంగా కట్టాము అంటే అదొక న్యాయ వ్యవస్థలో అదొక ప్రాబ్లం అవుతుంది. ఆ మాట చెప్పలేని పరిస్థితి. అది తెలుసుకునే, అంటే ఇది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తున్న క్రమంలో భాగంగా కట్టిన బిల్డింగ్ అని చెప్పలేడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిచ్చే క్రమంలో ఈ నేషనల్ మీడియా కానీ కొంత స్టేట్ మీడియా కానీ వీళ్ళంతా కలిసి ప్లాన్డ్గా చేస్తున్న ఫాల్స్ ప్రాపగండా అండి ఇది. So the point is, I want to tell the truth. Visakhapatnam was being supposed to be like executive capital. దానికోసమని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేశారు. ఎందుకంటే jagan గారి వర్షన్ ఒకటే, అమరావతిలో ఏమీ లేదు, ఒక ఖాళీ మైదానాల్లో లక్షల కోట్లు పెట్టే బదులు ఆల్రెడీ అద్భుతంగా ఆర్గానికల్లీ డెవలప్ అయిన నగరంలో 500 కోట్లు పెడితే ఒక అద్భుతమైన క్యాపిటల్ ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతుంది అన్నది ఆయన vision. He has a lot of great vision. కానీ ఆ విజన్ని సార్ చెప్పరు ప్రజలకు. నేను మీకు మంచి చేస్తున్నాను అని నేను అనుకుంటే చాలు, నేను ఏం చేస్తున్నాను మీకు అర్థం కాకపోయినా పర్వాలేదు, నేను మంచి చేస్తున్నాను నేను అనుకుంటే చాలు అన్న చందాన తయారైంది jagan సార్ పని. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, దయచేసి ఇకనైనా చేసేది జనాలకు అర్థమయ్యేలా రాజకీయంగా చెప్పండి. మీరు చేసే పనులు బయటికి తెలియనివ్వకండి, చేస్తున్నవి తెలియకూడదు, తెలిసినవి రాజకీయంగా ఖచ్చితంగా లబ్ధి చేకూరాలి. ఇది ఒక పార్టీకి, ఒక రాజకీయ పార్టీకి ఉండవలసిన అత్యంత విలువైన విధానం. అది ఫాలో అవుతున్న ఫస్ట్ వ్యక్తి చంద్రబాబు నాయుడు, దాన్ని నేర్చుకుంటున్న వ్యక్తి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan. Finally, this is the truth.